ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయినాథ్ దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలని చెప్పి సాయి తరపున నేను కూడా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో Sai pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటంటే, బాబాని పిలిచినా పలకడం లేదని నాపై కోపంగా ఉన్నావు కదా, కారణమేంటో ఇప్పుడు తెలుసుకో, నీతో మాట్లాడాలని వస్తున్నాను. ఈ సాయి మాటను 2 నిమిషాలు శ్రద్ధగా విను అమ్మా అని మనకు బాబాగారు ఈరోజు ఈ సందేశం ద్వారా మనతో అందించాలని వచ్చారనమాట. బాబాగారు ఇలా ఎందుకు చెప్తున్నారని మనం ఆయన మాటల్లోనే తెలుసుకుందాం. వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా వీడియోకి లైక్ చేసి షేర్ చేయండి. తల్లి, నేను నీతో మాట్లాడడం కోసమే వస్తున్నాను. నువ్వు నిజంగా సంతోషంగా ఉంటావు. నీవు ఈ రోజు నుంచి ఎటువంటి సమస్యలతో బాధపడుతున్నా సరే నేను చెప్పేటువంటి ఈ మాటను విను. ఈ రోజుతో నీకు నాపై ఉన్నటువంటి కోపం తొలగిపోతుంది. మన మనస్సులో ఉన్నటువంటి కోరిక ఏదైతే ఉందో అది మన బాబాగారికి చెప్పుకుంటూ ఉంటాం కదా. ఎందుకంటే ఒక్కొక్కసారి మనం అడిగిన దానికి బదులు వేరొకటి పొందుతూ ఉంటాము. అప్పుడు మనం పొందిన దాంట్లో మనకు జరిగిన మంచిని మనం గ్రహించలేము. ఎందుకంటే మనం కోరుకున్నది వేరే కాబట్టి. కానీ మనం అడిగిన వాటికన్నా బాబాగారు మనకు ఇచ్చేది మనకు చాలా విలువైనది. అయితే మనం ఏం చేస్తామంటే మనం అజ్ఞానంతో దూషిస్తూ ఉంటాము. అయితే అందరూ కూడా శ్రద్ధగా వినండి. ఒకసారి బాబాగారి మాటల్లోనే ఏం చెప్తున్నారో తెలుసుకుందాం. కోరుకున్నదే నువ్వు కావాలని అంటున్నావు, మరి నన్ను నువ్వు కోరుకున్నది ఇవ్వాలా, లేకపోతే నీకు మంచి జరిగేది ఇవ్వాలా? నీ బాబా నీకు మంచి జరిగేదే ఇస్తాడమ్మా. ఎందుకంటే ఎన్నో అనుభవాలు, అలాగే ఎందరో భక్తులు బాధను చూస్తుంటాను కాబట్టి నీకు ఇలా చెప్తున్నాను. అదేమిటో చెప్తాను, శ్రద్ధగా విను. ఒకానొక ఊరిలో నా యొక్క భక్తురాలు తన చిన్నప్పటి నుంచి కూడా నన్ను పూజిస్తూ నా వల్ల తనకు మంచి జరిగిందని ఎంతో సంతోషంగా ప్రతిరోజు కూడా బాబా నీ వల్లనే నేను సంతోషంగా ఉంటున్నానని నా ముందు తన ఆనందాన్ని పంచుకునేది. తను కోరుకున్నట్లుగానే అన్ని చర్యలను నేను చేశాను. తర్వాత ఆమెకు నా మీద మనసులో ఉన్నటువంటి నమ్మకం, భక్తి శ్రద్ధలు పెరిగాయి. ఆ తర్వాత ఆమెకు వివాహం కూడా జరిగింది. కొన్ని సంవత్సరాలు బాగానే గడిచాయి. తర్వాత తనకు ఆర్థిక సమస్యలు చాలా ఇబ్బందులు ఎదురయ్యేలా అయ్యాయన్నమాట. ఎంతగా అంటే తన బిడ్డలకు కడుపు నిండా భోజనం కూడా పెట్టుకోలేని ఒక దయనీయమైన స్థితికి తను చేరుకుంది. తన బిడ్డలను చూసి, మీరు ఏం తప్పు చేయలేదు, మా వల్ల మిమ్మల్ని కూడా ఆకలితో కడుపు నిండా అన్నం పెట్టలేని దుస్థితి మాకు వచ్చింది. ఎలా అయినా కానీ ఈ సమస్యల నుండి బయటపడాలని గట్టిగా నిర్ణయించుకుంది తను. కానీ ఏం చేయాలన్నా సరే తన దగ్గర చేతిలో రూపాయి కూడా లేదు, ఉద్యోగం కూడా లేదు. ఏదైనా కానీ పని ఉన్నప్పుడు వెళ్ళిన వచ్చిన డబ్బులతోనే కడుపు నింపుకోవడానికి ఇబ్బంది అయ్యేది. ప్రతిరోజు కూడా తన సమస్యలు నా ముందు చెప్పుకుంటూ, బాబా ఏదైనా దారి చూపించు తండ్రి అని వేడుకుంటూ ఉండేది. కానీ తనకు రోజు రోజుకి కష్టాలు పెరగడం తప్ప తగ్గడం ఉండేది కాదు. తన కష్టాల నుండి బయటకు పడేందుకు ఒక మార్గం కనిపించేది కాదు. ఇలా కొన్ని రోజులు, కొన్ని సంవత్సరాలు కూడా గడిచాయి. పిల్లలు పెరిగి పెద్దవాళ్ళయ్యారు. పెద్దవాళ్ళైనా కానీ పరిస్థితులు ఏమాత్రం కూడా చక్కబడలేదు. ఆ తర్వాత కూడా ఆ తల్లి నా మీద ఈరోజు ఏ నమ్మకమైతే కోల్పోలేదు. బాగా ఉన్నాడు, బాబా ఉన్నాడు, బాబా మమ్మల్ని పట్టించుకోకుండా ఉన్నావో మిమ్మల్ని ఇంకా ఎన్ని సంవత్సరాలు ఇలా బాధపడతావు అని వేడుకుంటూ ఉన్నా కూడా నీ మనసు కరగడం లేదా తండ్రి, నేను ఎవరిని నమ్మాలి? ఇన్ని రోజులు ఏదో ఒక రోజు మా పరిస్థితి చక్కబెడతావు, నా సాయి ఉన్నాడని అందరినీ చెప్పుకుంటూ ధైర్యంగా నీపై నమ్మకంతో మీ మీద భారమంతా కూడా వేసి నేను నమ్మకాన్ని విడిచిపెట్టలేదు. నా ముందు ఏడుస్తూ తన ఇంట్లో ఉన్నటువంటి నా ఫోటోను బయటపడేసి, ఇక నుంచి నాకు ఎవరూ లేరు, నా సాయి అనేవాడు నన్ను మోసం చేశాడు అని తనను తాను బాధ పెట్టుకుంటూ ఉండేది. తనకు నేను ఏం చేయలేని కోపంతో అలాంటి పని చేసింది. కానీ నేను మాత్రం ఆమెను వదిలిపెట్టలేదు. ఇంట్లో ఏది చూసినా తనకు నా రూపమే కనిపించేది. అదేంటి, మొన్ననే కదా నా ఫోటోలు బయటపడేసి వచ్చాను అని అనుకుంటూ ఉండేది. అయినా కూడా ఇంట్లో ఎక్కడ చూసినా సరే నా యొక్క రూపాలు కనిపించేది. బయటకు వెళ్ళినా నా యొక్క సంకీర్తనలు మాత్రమే వినిపించేవి. అలా వారి ఇంటి పక్కన వారు, అమ్మ షిరిడికి వెళ్ళి వచ్చామమ్మా అని తనకు ప్రసాదం, నా యొక్క విగ్రహాన్ని నా భక్తురాలికి ఇచ్చారు. ఆశ్చర్యంతో తను కంటపడి పెట్టుకొని నా యొక్క విగ్రహాన్ని చూస్తూ కంటతడి పెట్టుకుంటూ నా విగ్రహాన్ని అదే పనిగా చూస్తూ నేను తన ఇంటి ముందుకు మారువేషంలో భిక్షకు వెళ్ళాను. ఆకలిగా ఉంది తల్లి అని పిలవగా నా యొక్క విగ్రహాన్ని ఎవరు మిమ్మల్ని చూస్తుంటే సాక్షాత్తు మా సాయిని చూసినట్లే ఉందని నా ముందు బాధపడుతూ ఉందన్నమాట. అప్పుడు నిన్ను చూస్తుంటే నువ్వు తప్పు చేశావనిపిస్తుంది. భగవంతుని మీద నీకు కోపం వచ్చింది కదా, నువ్వు నమ్ముకున్నటువంటి దైవం నిన్ను ఎప్పటికీ వదిలిపెట్టడం లేదు. నువ్వు సంతోషంగా నేను అక్కడి నుండి వెళ్ళిపోయాను. ఆ తర్వాత అక్కడికి వచ్చింది నేనే అని తనకు అర్థమైంది. అప్పుడు తను చేసిన తప్పు తెలుసుకొని నన్ను క్షమించు అని పదే పదే నన్ను వేడుకుంది. అయినా నా బిడ్డల మీద నాకు కోపం ఉంటేనే కదా నేను వాళ్ళను కోప్పడేది. నేను ఎప్పుడు కూడా నా బిడ్డల మీద దయ మాత్రమే చూపిస్తాను, ప్రేమను మాత్రమే పంచుతాను. తర్వాత వారి పరిస్థితి ఆ తర్వాత వచ్చిందా అని నేను ఎప్పుడూ కూడా ఆలోచించలేదు. నువ్వు కరుణామూర్తి, నీ వల్లే కదా అని చెప్పి అన్నీ కూడా తెలుసుకోలేకపోయానని చాలా బాధపడింది. నీ కష్టాలన్నీ పోగొట్టలేకపోతే నీ భగవంతుడికి ఇష్టం లేదని కాదు, నీ కర్మలను అనుభవించే అవసరం మీకు ఉంది. ఎప్పుడైతే మీ కర్మల నుంచి మీకు విముక్తి కలుగుతుందో అప్పుడు మీరు పరిపూర్ణానందంకు వచ్చేటువంటి సమస్యలు నేను తీర్చేస్తాను. ఎప్పుడు కూడా మీరు అనుకోకండి. ఇలా నా భక్తురాలికి జరిగిన సంఘటనను నేను మీతో పంచుకున్నాను కదా. ఎప్పుడైనా సరే మీరు పరిపూర్ణంగా నన్ను నమ్ముతారో మీకు ఎప్పటికీ నేను మోసం చేయను. కానీ మీ కర్మ ఫలాలను బట్టి మీరు కొన్ని కర్మలను అనుభవించక తప్పదు కదా. అది ఎవరైనా సరే, ఎంత ధనవంతులైనా సరే, ఎంత కటిక పేదవాళ్ళైనా సరే.
వాళ్ళు చేసిన కర్మలకు వాళ్ళు శిక్షను అనుభవించక తప్పదు. కానీ శిక్షలు మాత్రమే ఉంటాయని మాత్రం జీవితంలో మీరు అనుకోకండి. శిక్షల తర్వాత సంతోషాలు కూడా ఉంటాయి. నువ్వు ఎన్ని పాప కర్మలను చేశావో వాటన్నిటికీ ప్రాయశ్చిత్తం చెందక తప్పదు కదా. అలాగే నువ్వు సంతోషాలు, మంచి పనులు చేస్తున్నప్పుడు కూడా సంతోషాన్ని అనుభవించక తప్పదు. కానీ ప్రతి మనిషికి కష్టాలు ఎప్పుడూ ఉంటాయని మాత్రం మీరు అనుకోకండి. కష్ట సుఖాలు అనేటివి పగలు రాత్రిలాగానే సమానంగా మనం స్వీకరించాలి. కష్టాలు వచ్చినప్పుడు సుఖాలు కూడా ఇయ్యడని మీరు ఎలా అనుకుంటారు చెప్పండి? అందుకే కష్టం వచ్చినప్పుడు సంతోషం కూడా వస్తుందని గ్రహించి ఎప్పుడు కూడా నాపై నమ్మకాన్ని వదులుకోకుండా ఈ బాబా చెప్పినటువంటి సందేశాలన్నీ చక్కగా వింటూ మీ జీవితంలో ఎటువంటి బాధలు లేకుండా ఉండాలని, నా ఆశీస్సులు మీకు ఎప్పటికీ ఉంటాయని నీకు నేను మాటిస్తున్నాను అని మనకు బాబాగారైతే ఈరోజు ఈ సందేశం ద్వారా మన ముందుకు తీసుకొచ్చారనమాట సందేశాన్ని. బాబాగారు మనకు ఏది చెప్పినా కూడా అది మన మంచి కొరకే అయి ఉంటుందని మనం భావించాలి. బాబాగారు ఎప్పుడు కూడా మన కోసం మంచి మంచి సందేశాలు, మంచి పరిష్కారాలు, మంచి మాటలు చెప్తూ ఉంటారు కదండి. కానీ కొంతమంది వింటారు, కొంతమంది వినలేకపోవచ్చు వారి పనుల వలన. మీరు వీడియోని పూర్తిగా వింటేనే కదా బాబాగారు చెప్పినటువంటి పరిష్కారాలు అన్నీ కూడా మీకు, పరిహారాలు అన్నీ కూడా మీకు అర్థమయ్యేది. చాలామంది అడుగుతూ ఉంటారనమాట, నేను ఏదైనా పరిహారం చెప్పినప్పుడు కొంచెం వింటారు, సగం వినరు. సగం విని వినక వాళ్ళు నాకు కామెంట్ సెక్షన్లో అక్క మేము ఇది చేయాలి అది చేయాలి అని అడుగుతూ ఉంటారు. నేను వీడియో పూర్తిగా చూస్తేనే అర్థమవుతుందనమాట. ఏదైనా కానీ మనం పరిహారాలు చెప్తేనే పూర్తిగా చూస్తే వింటే మనకు అర్థమవుతుంది. పూర్తిగా వింటేనే మనకు బాబాగారు చెప్పినటువంటి పరిహారం కూడా చక్కగా అర్థమవుతుంది. పరిహారం తర్వాత చేయాల్సినటువంటి పనులు కూడా మనకు అర్థమవుతాయన్నమాట. ఇదండి ఈరోజు వీడియో. బాబాగారు చెప్పినటువంటి సందేశం మీ అందరికీ నచ్చుంటుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా వీడియోకి చిన్న లైక్ అయితే ఇవ్వండి. లైక్ చేసిన తర్వాత ఇంకొంతమందికి మీరు వీడియోని షేర్ చేయండి. రేపు బాబాగారి పిలుపు ద్వారా వచ్చే సందేశంతో ప్రతి ఒక్కరం మళ్ళీ కలుద్దాం. అంతవరకు కూడా బాబాగారి ఆశీర్వాదం అందరి కుటుంబాలపై ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.